Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్. ఈ రీడింగ్ అన్నది మీ పార్ట్నర్ ప్రజెంట్ ఏం ఆలోచనలో ఉన్నారు అని ఎనర్జీస్ చెక్ చేస్తుంటే పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారండి. కాబట్టి ఈ రీడింగ్ ఇవ్వడం మీకు జరుగుతుంది. ఈ రీడింగ్లో మీ partner life situations and emotions, feelings and next వచ్చేసి మీ మనసులో మీ పార్ట్నర్ గురించి మీరు అడుగుతున్న వాటికి మీ పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, వీటికి సంబంధించి ఈ రీడింగ్లో ఉండబోతుంది. ఇది timeless reading and general reading కూడా. ఈ రీడింగ్ అనేది అందరూ చూడవచ్చండి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి అసలు మీ పార్ట్నర్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం ఆలోచన చేస్తున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుందండి. ఈ ఎనర్జీస్ బట్టి మీకు ప్రతి ఎనర్జీస్ కార్డ్ రీజన్స్ ఉంటాయి, అలానే వారి లైఫ్ సిచ్యువేషన్స్ ఉంటాయి. ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ అనేది మీ పార్ట్నర్ ఆలోచన వచ్చేసి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారు. వారి జీవితంలో దూరం చేసుకున్న వాటి గురించి బాధపడుతున్నారు. వారి లైఫ్లో వారిని దూరం చేసుకున్న వారు కూడా ఉన్నారండి. ప్రజెంట్ మీ పార్ట్నర్ అందరినీ దూరం చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఎలా దూరం పెట్టారో ప్రజెంట్ ఉన్న వారితో కూడా దూరంగా ఉండాలి అనుకుంటున్నారు. పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు. పాస్ట్లో వారు ఉన్నంత హ్యాపీగా ప్రజెంట్ అయితే హ్యాపీగా లేరని వారి లైఫ్లో ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారు. కానీ స్టక్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు. కొంచెం వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. వారి ఆలోచనలన్నీ జరిగిపోయిన సంఘటనల గురించేనండి. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్ ఇది వచ్చేసి reunion card and past life energies card కింద వస్తుంది. ఈ ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తుందంటే గతంలో జరిగిన విషయాలు వారు అప్పుడే హ్యాపీగా ఉన్నారని, మళ్ళీ అదే జీవితం తిరిగి రావాలని మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. ఒక విధంగా ఆలోచిస్తుంటే ఈ ఎనర్జీస్ కార్డ్ అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అండి. వారి జీవితంలో అన్నీ కోల్పోయినట్టే ఉంటున్నారు. డిప్రెషన్ స్టేట్ కనిపిస్తుంది. చాలా ఎదురు దెబ్బలు అయితే తగులుతున్నాయండి. పార్ట్నరు మోసపోయారు, మోసపోబోతున్నారు. మిమ్మల్ని ఎలా మోసం చేశారో ప్రజెంట్ వారి లైఫ్లో మోసపోతున్నారు. మీ పార్ట్నర్ గతంలో మీకు ఎలాంటి లైఫ్ ఇచ్చారో ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్కి ఇదే లైఫ్ ఉందండి. అంటే మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో మీ పార్ట్నర్ అంతే బాధ పడుతున్నారు.
ప్రజెంట్ వచ్చేసి మీ పార్ట్నర్ లైఫ్ అయితే అస్సలు బాగోలేదు, నెగిటివ్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. జరిగిపోయిన జీవితం గురించి అయితే చాలా బాధపడుతున్నారు. అదే జీవితంలో ఉన్నప్పుడే వారు సంతోషంగా ఉన్నారని, ప్రజెంట్ వారు సంతోషంగా ఉండాలని కోరుకున్న జీవితం హ్యాపీగా ఉండలేకపోతున్నారని మీ పార్ట్నర్ అంటున్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్ మీ పార్ట్నర్ అయితే ఎవరితో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, గొడవలు కనిపిస్తున్నాయి, ప్రతి ఒక్కరికి సమాధానాలు చెప్తున్నారు. మీ పార్ట్నర్ మీద నిందలు పడుతున్నాయి, నిందలు ఎదుర్కొంటున్నారు. ప్రతి సిచ్యువేషన్ పోరాడవలసి వస్తుందండి. అంటే వారి లైఫ్ అయితే హ్యాపీగా లేరు. వారి చుట్టూ ఉన్నవారు మీ పార్ట్నర్ని విసిగించడం, కోపం తెప్పించేలాగా ప్రవర్తించడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. మీ పార్ట్నర్కి అసలు మనశ్శాంతి అన్నది లేదు. నెక్స్ట్ ఈ కార్డ్ ఎనర్జీస్ మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే మిమ్మల్ని ఈగోతో దూరం చేసుకున్నారు. వారు ఎంచుకున్న లైఫ్లో సంతోషంగా ఉంటారని అనుకున్నారు, కానీ ఎదుటి వాళ్ళు చేసే పనులకి మీ పార్ట్నర్కి విపరీతమైన కోపం ఉందండి. కంట్రోల్ చేసుకుంటున్నారు, కానీ ఆ కోపం కూడా వారి మీద వారికే చూపిస్తున్నారు. ఎందుకంటే వారి చేతులారా చేసుకున్న పనికి అంటే ప్రజెంట్ లైఫ్ తగిన శాస్తి అవ్వాల్సిందే అన్నట్టు మీ పార్ట్నర్ అయితే కొంచెం వారి మీద వారికే కోపం చూపిస్తున్నారండి. ఎదుటి వాళ్ళ మీద కోపం చూపించలేక మీ పార్ట్నర్ మీద మీ పార్ట్నర్కి మీ పార్ట్నరే కోపం చూపిస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారండి. ఈ కార్డ్ అనేది పాస్ట్ లైఫ్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఆ కోపాన్ని కంట్రోల్ చేయాలి అంటే గత జీవితం గురించి ఆలోచించి కొంచెం హీల్ అవ్వడం అయితే జరుగుతుందండి. పాస్ట్లో మీరు వారితో మాట్లాడిన మాటలు కానీ కొంచెం హ్యాపీనెస్ ఇస్తుంది. మైండ్ డైవర్ట్ చేయడానికి మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. చుట్టూ ఉన్న పరిస్థితులను వారిని విసిగిస్తున్నాయి, కోపం తెప్పించేలా ఉన్నాయి. మీ గురించి ఆలోచించి ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నారండి. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారు. రిలేషన్షిప్ అనే కాదండి, మీతో ఉన్న జీవితం ఎలా ఉంది ఇప్పుడు బాధపడుతున్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్ మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లోకి ఎవరైనా న్యూ పర్సన్ వచ్చారేమో, ఇంకా మీరు వారికి ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయరేమో, మీ పార్ట్నర్ అయితే ఇలా ఫీల్ అవుతున్నారు. ఈ కార్డుకి క్లారిఫికేషన్, మీ పార్ట్నర్ మీ గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ మాటలు వినాలనుకుంటున్నారు, మిమ్మల్ని సోషల్ మీడియాలో అయితే ఫాలో అవుతున్నారండి. మీ పిక్స్తో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు, మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ మీ మీదే ఫోకస్ చేయడం అయితే జరిగిందండి. వారికి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ విసుగు, కోపం, చిరాకు ఉండటం వల్ల మీరు గుర్తు రావడం జరిగింది, మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. నెక్స్ట్ ఈ కార్డ్ ఎనర్జీస్, మీ పార్ట్నర్కి ఒక కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. ఆలోచనలు బిజీ మైండ్గా మార్చేసేయండి.
పాస్ట్ లైఫ్కి ప్రజెంట్ లైఫ్కి కంపేర్ చేసుకుంటున్నారు. పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తుంటే చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రజెంట్ లైఫ్ అయితే అది వారు కోరుకున్న జీవితం కాబట్టి వారు కోరుకున్న జీవితంలో లేదని కొంచెం కోపంగా అయితే ఉన్నారండి. అసలు మిమ్మల్ని దూరం చేసుకోవడానికి కారణం కూడా మీ పార్ట్నర్ వల్లనే అని మీ పార్ట్నర్ ఒప్పుకోవడం జరిగింది. ప్రజెంట్ ఉన్న వారి మీద చిరాకు పడుతున్నారండి. ఆ చిరాకు కూడా వారి మీద చూపించట్లేదు. వారి ఎదుటి వాళ్ళు చేసే పనులకి విపరీతమైన కోపంలో అయితే ఉన్నారు. ఈ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి మీ పార్ట్నర్ మైండ్ డైవర్ట్ అవ్వడానికి మళ్ళీ పాస్ట్ లైఫ్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీ పార్ట్నర్ ఎక్కడికి వెళ్ళినా మీ జ్ఞాపకాలే వెంటాడుతున్నాయి. వారి కోపం కంట్రోల్ అవడానికి కారణం కూడా మీరేనండి. చుట్టూ ఉన్న పరిస్థితులతో వారు సమస్యలు ఎదుర్కొంటున్నారు. మనసులో మీ గురించి ఆలోచించి మీకు తెలియకుండానే మీ పార్ట్నర్కి ఒక హ్యాపీనెస్ ఇస్తున్నారు. ఒక హీలింగ్ ఎనర్జీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి మీరు. అందుకే మీ పార్ట్నర్కి మీరంటే ఇష్టం చూపిస్తున్నారు. మీ పిక్స్ చూస్తున్నారు. మీ లైఫ్లో ఎవరైనా న్యూ పర్సన్ వచ్చారేమో, అందుకే మీరు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయట్లేదు. అలానే సోషల్ మీడియాలో కూడా ఏమైనా హ్యాపీనెస్ స్టేటస్ ఏమైనా పెట్టారు, దాని గురించి కూడా ఎక్కువ భయపడుతున్నారండి. మీరు ఎక్కడ దూరం అయిపోతారో, ఇంకా వారి జీవితం అంధాకారం అయిపోతుంది. ఇప్పటి వరకు వారు చూసిన జీవితంలో వారు సంతోషంగా అయితే లేరు. పాస్ట్ లైఫ్ కాదనుకుని వచ్చి ప్రజెంట్ ఈ లైఫ్ కోరుకున్న లైఫ్ వారిని సంతోషంగా ఉండలేకపోతున్నారని, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ లైఫ్ స్టార్ట్ చేయాలన్నా మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ఇలా ప్రతి సిచ్యువేషన్స్ తెలుసుకోవాలనుకుంటున్నారు, తెలుసుకున్నారు, తెలుసుకోబోతున్నారు. మీకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలి అనుకుంటున్నారు, కానీ మీరు ఏమైనా ఆర్గ్యుమెంట్ చేస్తారేమో, మీరు కాంప్రమైజ్ అయ్యి మీరు వారిని అర్థం చేసుకుని ఈ రిలేషన్షిప్ యాక్సెప్ట్ చేస్తే ఈ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కాస్త రీనన్గా ఉండాలని కోరుకుంటున్నారు. మీతో లాంగ్ టర్మ్ ప్లాన్ ఏదో చేయాలని అనుకుంటున్నారు. మిమ్మల్ని గతంలో ఇబ్బంది పెట్టినట్టు, బాధ పెట్టినట్టు వారు ఉండను, మారుతానని మీకు చెప్తున్నారు. మీ పార్ట్నర్కి ఎంత ఈగో ఉందో, ఎంత కోపం ఉందో, మీ ప్రేమ వారిని కంట్రోల్ చేస్తుందండి. మిమ్మల్ని అంతలా మిస్ అవుతున్నారు. పాస్ట్ లైఫ్లో మీరు ఇచ్చిన ప్రేమ ప్రజెంట్ మీ పార్ట్నర్ కోపాన్ని కంట్రోల్ చేస్తుంది. మిమ్మల్ని అయితే చూస్తున్నారు, గమనిస్తున్నారు. మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే మీ పార్ట్నర్కి ఇష్టం లేదండి.
మీరు వారికి దూరం అయిపోతే ఇంకా వారి జీవితం బతుకున్న జీవోత్సవంలా ఉంటుందని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. ఈ సిచ్యువేషన్స్ అయితే మీ పార్ట్నర్ అయితే సంతోషంగా అయితే లేరు. పాస్ట్ లైఫ్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మళ్ళీ రిటర్న్ అయితే బాగుంటుంది, జరిగిపోయిన జీవితంలోనే వారు సంతోషంగా ఉన్నారని, వారు కోరుకున్న జీవితంలో వారు సంతోషంగా లేరని మీ పార్ట్నర్ ఈ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే నేను మీకు ఫస్ట్ ఎనర్జీస్ కార్డు ఓపెన్ చేయడం అయితే జరుగుతుందండి. ఆ ఎనర్జీస్ కార్డ్ బట్టి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మొదటి ఎనర్జీస్ కార్డ్ ఓపెన్ చేస్తాను. అక్కడ సిచ్యువేషన్ బట్టి రిమైన్ ఎనర్జీస్ కార్డ్ మీకు రీడింగ్ ఇస్తానండి. అసలు ఆ ఎనర్జీస్ కార్డ్లో ఏ సందర్భం ఉంది ఆ సందర్భాన్ని బట్టి రీడింగ్ ఇస్తాను. ఇది ఒక కన్ఫ్యూజన్ స్టేట్ కనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తున్నారు. మీరా ఈ థర్డ్ పార్టీ వారా? ఇక్కడ మీకు 4 ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించింది, 4 ఎనర్జీస్ కార్డ్ థర్డ్ పార్టీ వారికి సంబంధించిందండి. 6, 4, 5, 3 మీకు సంబంధించింది. ఈ 6 ఎనర్జీస్ కార్డ్ మీకండి. మీ పార్ట్నర్కి మీ మీద అన్కండిషన్ లవ్ కనిపిస్తుంది. సోల్ లెవెల్లో మీరు జర్నీ చేస్తున్నారు. అంటే ఇక్కడ మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ మీ పార్ట్నర్కి కనెక్ట్ అవుతున్నాయి. మీ పార్ట్నర్ మీ మీద ఎక్కడ లేని ప్రేమ అన్నది కనిపిస్తుందండి. మీరు సోల్ఫుల్లీ లవ్ చూపిస్తారని, కానీ ఆ ప్రేమను అర్థం చేసుకోలేదని ఇప్పుడు మీ పార్ట్నర్ వారి మనసులో కానీ వారి ఆలోచనలో కానీ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు, ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారు, అట్రాక్ట్ అయిపోతున్నారు, మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారండి. నెక్స్ట్ ఈ కార్డ్ ఎనర్జీస్ థర్డ్ పార్టీ వారికి సంబంధించింది. ఈ థర్డ్ పార్టీ వారి తత్వం ఏంటో, వారి పద్ధతి ఏంటో కొంచెం కొంచెంగా మీ పార్ట్నర్ తెలుసుకుంటున్నారండి. వీరితో డిస్కనెక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, అందుకే మీకు రీకనెక్ట్ అవుతున్నారు. మీ పార్ట్నర్ ఈ థర్డ్ పార్టీ వారితో రిలేషన్ బ్రేక్ చేసుకోవాలని చూస్తున్నారండి, వారి పద్ధతి నచ్చక. నెక్స్ట్ ఈ కార్డ్ ఎనర్జీస్ మీకు సంబంధించింది. మళ్ళీ మీతో లైఫ్ జర్నీ చేయాలి అనుకుంటున్నారు, అది కూడా లాంగ్ లైఫ్. మీతోనే ఉంటే జీవితం సక్సెస్గా ఉంటుందని, వారు కోరుకున్న జీవితంలో వారు మోసపోయి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తే వారి లైఫ్ మంచి వేలోనే ఉంటున్నట్టు మీ పార్ట్నర్ అంటున్నారు. నెక్స్ట్ ఈ కార్డ్ ఎనర్జీస్ ఈ థర్డ్ పార్టీ వారి నుండి మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటున్నారు. ఈ థర్డ్ పార్టీ వారితో లైఫ్ అయితే నచ్చడం లేదంటండి. మేబీ వీరు త్వరలో విడిపోతున్నారు. మీ పార్ట్నర్ ఎక్కువ పాస్ట్ లైఫ్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ప్రజెంట్ లైఫ్ అయితే నచ్చడం లేదు. ఈ థర్డ్ పార్టీ వారితో డిస్కనెక్ట్ చేసుకోవాలని, రిలేషన్ డిస్కనెక్ట్ చేసుకోవాలని చూస్తున్నారు. ప్రజెంట్ అయితే చాలామంది మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏమీ లేదండి. ఆల్రెడీ వారు విడిపోయినట్టే ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తుంది.
మీ పార్ట్నర్ సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ వారు మీ పార్ట్నర్ని అంతలా ఇబ్బంది పెడుతున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, మీ గురించి మీ పార్ట్నర్ ఏమంటున్నారు అంటే, మీరు లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారని, గతం మర్చిపోయి మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉన్నారని, మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ వారు ఉన్నారేమో, అందుకే మీరు అంత సంతోషంగా ఉన్నారేమో, మళ్ళీ మీతో రీయూనియన్ అయితే వారిని మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదో, మీరు చాలా సంతోషంగా ఉన్నారంటే వారిని మర్చిపోయారు, ప్రజెంట్ అయితే వారి జీవితం బాగాలేదు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చినా మీరు అసలు వారితో మాట్లాడతారా లేదా, మిమ్మల్ని చూస్తే చాలా హ్యాపీగా ఉన్నారు అని మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారండి. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఈ థర్డ్ పార్టీ వారి వల్ల చాలా కష్టపడుతున్నారు. శారీరక శ్రమ ఎక్కువ కనిపిస్తుంది. మనీ మేకింగ్ కూడా ఉందండి. ఈ థర్డ్ పార్టీ వారు అంతలా ఇబ్బంది పెడుతున్నారేమో. ఈ థర్డ్ పార్టీ వారితో రిలేషన్ కోరి కష్టాలు తెచ్చుకున్నట్టు మీ పార్ట్నర్ చెప్తున్నారండి. మీ పార్ట్నర్కి వీరి వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు, వీరి కోసం కష్టపడవలసి వస్తుంది. వీరు కెరీర్ మీద ఫోకస్ చేసినా ఎంత కష్టపడినా ప్రతిఫలాలు ఏమీ కనిపించడం లేదు. వారి జీవితంలో మార్పు రావాలని కోరుకుంటున్నారు. మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ రావడం అయితే జరిగింది. కష్టపడుతున్నారు. ఈ థర్డ్ పార్టీ వారి గురించి చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. నెక్స్ట్ ఈ కార్డ్ ఎనర్జీస్ మీకు సంబంధించి మీ పార్ట్నర్ మీ గురించి అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారండి. మీరు ఎక్కడ దూరం అయిపోతున్నారో, మీరు న్యూ రిలేషన్లోకి వెళ్ళిపోయారేమో అని కొంచెం ఎమోషన్ అయితే అవుతున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్కి మీ గురించి ఆలోచించి కన్నీరు రావడం అయితే జరుగుతుందండి. ఎమోషనల్ ఫ్లోటింగ్ ఎక్కువ కనిపిస్తుంది. అన్ని విధాలుగా కోపం, చిరాకు, బాధ, ఏడుపు అన్నీ కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఈ కార్డ్ ఎనర్జీస్ మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే డిప్రెషన్ స్టేట్ కనిపిస్తుంది. జీవితంలో మోసపోయారు. వారి నమ్మిన వారే వారికి నమ్మక ద్రోహం చేశారు. ఇంకా మీ పార్ట్నర్కి ఎవరి సపోర్టు లేదు. హెల్ప్లెస్ స్టేట్ కూడా కనిపిస్తుంది. జీవితంలో కొత్తగా ప్రారంభం అవ్వాలంటే అది మీతోనే. కానీ ఇక్కడ మీ లైఫ్లో మీరైతే సంతోషంగా ఉన్నట్టు మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. మీ జీవితం మీరు చూసుకుని వారిని మర్చిపోయారన్నట్టు మీ పార్ట్నర్ కొంచెం డిప్రెస్గా ఫీల్ అవుతున్నారు. చాలా బాధపడుతున్నారండి. వాళ్ళ లైఫ్ అసలు బాగాలేదు. హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. మీ పార్ట్నర్కి ఇప్పుడు అర్థమవుతుంది మీరు ఉంటే జీవితం ఎలా ఉండేది, మీరు లేని జీవితం ఎలా ఉందో అని. ఇప్పుడు థర్డ్ పార్టీ వారికి మీకు కంపేర్ చేసుకుంటే మీ విలువేంటో ఈ థర్డ్ పార్టీ వారి విలువేంటో వారికి అర్థమవుతుంది. నెక్స్ట్ ఈ కార్డ్ ఎనర్జీస్ మీ పార్ట్నర్ ఈ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మీ పార్ట్నర్ మీకు చాలా ఎడిక్ట్ అయిపోతున్నారండి. ఈ థర్డ్ పార్టీకి అట్రాక్ట్ అయ్యారు కానీ మనసులో ఎటువంటి ఎఫెక్షన్ ఏమీ కనిపించట్లేదు. ఎఫెక్షన్, అట్రాక్షన్ అండ్ ఫోకస్ అంతా మీ మీదే చూపిస్తున్నారు. మీ పార్ట్నర్ కొంచెం నెగిటివ్గా కూడా ఆలోచిస్తున్నారండి.
ఇప్పుడు మీ పార్ట్నర్ చేసిన తప్పే మీరు చేస్తున్నారేమో, కొంచెం అనుమానపడుతున్నారు. ఆ అనుమానం కాస్త ఏడుపు వస్తుంది. మీ పార్ట్నర్ మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి అనుకుంటున్నారు, కానీ మీ లైఫ్ చూసి వారు కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. మీరు కూడా వారిని మోసం చేస్తున్నారేమో. మిమ్మల్ని మోసం చేసి వారి లైఫ్ వారు చూసుకున్నా సరే మళ్ళీ ఆలోచన చూడండి, మీరేమో మోసం చేస్తున్నారేమో, అందుకే సంతోషంగా ఉన్నారేమో వారిని మర్చిపోయి అన్నట్టు బాధపడుతున్నారు. వారి తప్పులు వారు తెలుసుకున్నారండి. ఎవరి జెన్యూన్ లవ్, ఎవరిది ఆర్టిఫిషియల్ లవ్ ఇక్కడ తెలుసుకున్న నిజం ఏంటంటే గోల్డ్ వాల్యూ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుందండి. ఇక్కడ మీ విలువ అయితే పెరుగుతూ ఉంది. గతంలో మీకు అంత రెస్పెక్ట్ ఇవ్వని వారు, విలువ తెలుసుకునేవారు ఈ థర్డ్ పార్టీ దయ వల్ల మీ విలువ అయితే తెలుసుకోవడం అయితే జరిగింది. ఈ థర్డ్ పార్టీ రంగులు మాత్రం బయటపడుతున్నాయండి. ప్రతి సిచ్యువేషన్ అర్థం చేసుకుంటున్నారు మీ పార్ట్నర్. ఈ థర్డ్ పార్టీ తత్వం ఏంటి, వారి పనులు ఏంటి, పద్ధతి ఏంటి, మాట తీరు ఏంటి, మిమ్మల్ని కంపేర్ చేసుకుంటున్నారు. గతంలో మీతో ఉన్న లైఫ్ చాలా బాగుందని, మళ్ళీ రీయూనియన్ అయితే బాగుంటుంది, కానీ మీ సంతోషం చూసి కొంచెం బాధపడుతున్నారు. ఇంకా జీవితమే పోయినట్టు, ఇంకా హోప్స్ కూడా వదులుకోవాలా అన్నట్టు మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. ఈ థర్డ్ పార్టీ వారి గురించే మీ పార్ట్నర్ చాలా అంటే చాలా బాధపడుతున్నారు. మీ సంతోషం చూసేమో కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇంకా మీ పార్ట్నర్ గురించి మీరు ఏడుస్తున్నారేమో అనుకుంటున్నారు, కానీ మీ గురించి తెలుసుకుని కానీ మిమ్మల్ని చూసి కానీ బాధపడుతున్నారండి. మీరు వారితో మాట్లాడతారా లేదా, వారికి ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తారా లేదా, ఒక కన్ఫ్యూజన్ అయితే కనిపిస్తుంది. అన్ని ఆలోచనలు వారిలోనే ఉన్నాయండి. పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఈ కార్డ్ ఎనర్జీస్ అనేది సూచిస్తున్నాయి. థర్డ్ పార్టీ వారితో డిస్కనెక్ట్ అవ్వాలి అనుకుంటున్నారండి. వారి గురించి ఏవో నిజాలు తెలుసుకోవడం అయితే జరిగింది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ అన్నవి మీ మనసులో మాటలకి మీ పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు అంటే మీకు ఏం సమాధానం ఇస్తున్నారు అండ్ ప్రతి ఎనర్జీస్ కార్డ్కి జరిగే సంఘటనలు అండి. మొదటి ఎనర్జీస్ కార్డ్, మీరు మీ పార్ట్నర్ని ఏం అడుగుతున్నారు అంటే మీరేంటంటే స్టక్ ఎనర్జీ ఉన్నారని, స్టక్ అయిపోయారు, ఈ రిలేషన్లో స్టక్ అయిపోయారని, ఈ బంధం నుండి మూవ్ ఆన్ అవ్వాలా వెయిట్ చేయాలా అని మీ పార్ట్నర్ని అడుగుతున్నారు. మీరేమో అంత ఈజీగా మీ పార్ట్నర్ని వదులుకోలేరండి. మీ స్వార్థం మీరు చూసుకోలేకపోతున్నారు, హోప్స్తో ఉంటున్నారు. ఎప్పటికైనా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారని, ఎప్పుడు వెయిట్ చేస్తారని, మూవ్ ఆన్ అవ్వాలని మీరు చెప్తున్నారు.
పాస్ట్ నుండి ఎంత రిలీజ్ అవ్వాలి అన్నా మీరు ఆ జీవితం నుండి బయటపడలేకపోతున్నారు. ప్రజెంట్ లైఫ్లో మీరు సంతోషంగా ఉండలేకపోతున్నారు. ఫ్యూచర్ గురించి అంత ఆలోచన అయితే లేదండి. పాస్ట్ గురించే ఎక్కువ ఆలోచిస్తున్నారు, ప్రయారిటీ ఇస్తున్నారు. ఒక స్టక్ ఎనర్జీ అయితే ఉండిపోయింది. మీరు మూవ్ ఆన్ అవ్వాలి అనుకున్నా అవ్వలేని స్టేట్ కనిపిస్తుంది. ఇక్కడ మీ పార్ట్నర్ ఎలా రెస్పాండ్ అవుతున్నారంటే, మీకు మొండితనం ఎక్కువని, మీ ప్రేమే వారిని కంట్రోల్ చేస్తుందని, మీ వల్లే వారిలో మార్పు రావడం అయితే జరిగిందని మీ పార్ట్నర్ అయితే చెప్తున్నారు. మీరు ఇచ్చే రెస్పెక్టు, ఇంపార్టెన్సు మీరున్న జీవితమే వారికి తెలుస్తుందంటండి. మీరు ఎంత స్ట్రాంగ్ మైండో, అందుకే మీ పార్ట్నర్ని మీరు గెలుచుకోవాలనుకుంటున్నారని మీ పార్ట్నర్ చెప్తున్నారు. జరిగే సిచ్యువేషన్ ఏంటంటే, మీ పార్ట్నర్ గతంలో మిమ్మల్ని కాదనుకుని గెలవాలి అనుకున్నారు. మీరేమో మీ పార్ట్నర్తో జీవితం ఉంటే మీరే గెలిచినట్టని మీరు అంటున్నారు. జరిగే సిచ్యువేషన్ ఏంటంటే, మీ పార్ట్నర్ అయితే మీ లైఫ్లోకి వచ్చి మీరే ఈ రిలేషన్లో గెలిచారని మీ పార్ట్నర్ అనబోతున్నారు. సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఇదేంటంటే, మీరేమో పార్ట్నర్ నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుందేమో అని వెయిట్ చేస్తున్నారు. ఒక రొటీన్ లైఫ్లా ఉందండి మీది. ప్రతిరోజు ఎదురు చూడడమే, కానీ హోప్ మాత్రం ఉంది ఎప్పటికైనా మీ పార్ట్నర్ నుండి మెసేజ్ కానీ ఫోన్ కానీ వస్తుందని. మీరు చేయాలనుకున్నా మళ్ళీ మీ పార్ట్నర్ మీకు దూరం అయిపోతారేమోనని భయం. మీ పార్ట్నర్ నుండి కాంటాక్ట్ అయితే రావాలని అంటున్నారు. మీరైతే మీ పార్ట్నర్ని చూడాలని, పార్ట్నర్తో మాట్లాడాలని ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు పార్ట్నర్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఎలా రెస్పాండ్ అవుతున్నారంటే, మీ పార్ట్నర్ అయితే డిప్రెషన్ స్టేట్ అయితే కనిపిస్తుందండి. మనసులో మీకు క్షమాపణ అయితే చెప్తున్నారు. ఎందుకంటే రిగ్రెట్ ఫీల్లో కూడా ఉన్నారు. మీరు ఇంతలా ప్రేమిస్తుంటే వారైతే చాలా అంటే చాలా బాధపడుతున్నారండి. మనసులో మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. మీకు ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఉన్నారు. కానీ వారు స్టెప్ తీసుకోలేని సిచ్యువేషన్, ఎవరికో భయపడుతున్నారు. మీతో మాట్లాడే టైం కూడా టైం కాదని కూడా వారికి తెలుసండి. అందుకే మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయలేని సిచ్యువేషన్. మీ పార్ట్నర్ అయితే డిప్రెషన్ ఉంది, రిగ్రెట్ ఫీల్ ఉంది. మీరు మెసేజ్ ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నారని వారికి తెలుసు. మనసులో మీతో ఎప్పుడు మాట్లాడుతూనే ఉన్నారు. అండ్ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే, ఇక్కడ మీ పార్ట్నర్ గురించి మీకు ఏ విషయం సరిగ్గా తెలియకపోయినా సరే మీ ప్రతి కదలిక, మీ లైఫ్లో ఏం జరుగుతుంది ప్రతిదీ మీ పార్ట్నర్ తెలుసుకుంటున్నారు. మీ విషయాలు మీ పార్ట్నర్ వరకు వెళ్తున్నాయి. మీరు పార్ట్నర్ గురించి వెయిట్ చేస్తున్నారు మెసేజ్ ఫోన్ కోసం, కానీ అక్కడ మీ ప్రతి విషయాలు మీ పార్ట్నర్ వరకు చేరిపోతున్నాయండి. మీ పార్ట్నర్ మీ గురించి బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. కానీ మాట్లాడలేకపోయినా సరే మిమ్మల్ని చూస్తూనే ఉన్నారు. మీ గురించి వారు రోజు వింటూనే ఉంటున్నారు. మీతో మాట్లాడాలన్నా మాట్లాడలేని సిచ్యువేషన్. అండ్ ఈ కార్డ్ ఎనర్జీస్ మీరేంటంటే ఈ రిలేషన్ గురించి మీరు ఏదో విషయం తేల్చాలని మీ పార్ట్నర్ అంటున్నారు. అండ్ రీకనెక్ట్ అవడమా, డిస్కనెక్ట్ అవడమా, అసలు మీ లైఫ్లో నుండి ఎందుకు దూరమయ్యారని కూడా మీ పార్ట్నర్ని అడుగుతున్నారండి. మీరు ప్రతి సిచ్యువేషన్కి రాజీ పడాలి అనుకుంటున్నారు, మీ పార్ట్నర్కి నచ్చేలా ఉండాలి అనుకుంటున్నారు. కానీ పార్ట్నర్ మీ విషయంలో ఎందుకు ఏ స్టెప్ తీసుకోవట్లేదు, అసలు వారి మనసులో ఉద్దేశం ఏంటి మీరు అడగడం అయితే జరిగింది. పార్ట్నర్ సమాధానం ఏంటంటే పార్ట్నర్కి అయితే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. వారి మనసులో చాలా బాధపడుతున్నారండి. మీకు క్షమాపణలు అయితే చెప్తున్నారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మీకు నమ్మక ద్రోహం చేసినందుకు, ప్రజెంట్ వారి లైఫ్ అసలు బాగాలేదని, వారి జీవితం వారి వల్లే నాశనం అయిందని, మీ జీవితం నాశనం చేశారని వారు అనుకోవట్లేదండి. మిమ్మల్ని కాదనుకునే వారి జీవితం వారే నాశనం చేసుకున్నట్టు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. చాలా అంటే చాలా బాధపడుతున్నారు. జరిగే సిచ్యువేషన్ ఏంటంటే మీ పార్ట్నర్ past లైఫ్ గురించే ఎక్కువ ఆలోచిస్తున్నారండి. ఎవరికి చెప్పినా మీ గురించే చెప్పడం అయితే జరుగుతుంది. అది థర్డ్ పార్టీ వారితో అయినా సరే మీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. మీ పార్ట్నర్కి మీ మీద ఎంత ప్రేమ ఉందంటే ఎదుటి వాళ్ళు కూడా ఈర్ష్య పడేలాగా ఉన్నది. మీ పార్ట్నర్ మాటల్లో మీ మీద ప్రేమను చూపిస్తున్నారు, మీ మీద రెస్పెక్ట్ చూపిస్తున్నారు, చాలా ఎఫెక్షన్ ఉందండి. మీ పార్ట్నరు ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కనిపిస్తుంది, పెయిన్ఫుల్ సిచ్యువేషన్ కనిపిస్తుంది అంటే అది మీ గురించే. అండ్ ఈ టోటల్ ఎనర్జీస్ కార్డ్కి జరిగే సిచ్యువేషన్ ఇక్కడ యూనియన్ అయితే ఉండబోతుందండి. ఇది చాలా పాజిటివ్ ఎనర్జీస్ కార్డ్. మీరేమో స్టక్ అయిపోయారు, ఈ రిలేషన్ నుండి మూవ్ ఆన్ అవ్వాలా వెయిట్ చేయాలా అంటే మీ పార్ట్నర్ ఏమంటున్నారంటే మీరు ఇప్పటి వరకు వారి కోసం వెయిట్ చేశారని, ఆ వెయిటింగ్ ఎనర్జీలో మీరు వారికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో వారికి అర్థమైందని, మీ ప్రేమే మీ పార్ట్నర్లో మార్పు తీసుకురావడానికి కారణమైందని మీ పార్ట్నర్ చెప్తున్నారు. మీరేమో పార్ట్నర్ నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ ఎందుకు రావట్లేదు, మీరు చేయాలనుకున్న కొంచెం సందేహంలో ఉన్నారు, ఇంకా వారు దూరం అయిపోతారు అన్న భయంలో మీరున్నారు. కానీ ఇక్కడ మీ పార్ట్నర్ మీ ప్రతి కదలిక, ప్రతి విషయాలు వారి వరకు వెళ్తున్నాయి. చాలా అంటే చాలా బాధపడుతున్నారు, మీతో మాట్లాడలేని పరిస్థితి. మీరేమంటున్నారంటే ఇంకా ఈ రిలేషన్ బ్రేక్ చేసుకోవడమే మంచిది, ఎవరి లైఫ్ వారు చూసుకుంటే మంచిది అని మీ పార్ట్నర్ని మీరు అడగడం అయితే మీ పార్ట్నర్ ఈ మాటకి చాలా బాధపడడం అయితే జరిగిందండి. మీరు లేకపోతే వారికి జీవితమే లేదని, మీరేమో మీ పార్ట్నర్ మర్చిపోయి హ్యాపీగా ఉన్నారని అంటున్నారు. కానీ ఇక్కడ పార్ట్నర్ అయితే హ్యాపీగా అయితే లేరు.
పాస్ట్ లైఫ్ మళ్ళీ తిరిగి వస్తే బాగున్ను అని మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. కోరుకునేది ఏంటంటే మీతో రిన్ కావాలనుకుంటున్నారండి. మీరు వారికి ఒక గిఫ్ట్, గాడ్ గిఫ్ట్లా ఫీల్ అవుతున్నారు. ఒక వాల్యుబుల్ పర్సన్లా మిమ్మల్ని గుర్తించడం అయితే జరిగింది. త్వరలో మీ పార్ట్నర్తో మీకు రీయూనియన్ అయితే ఉండబోతుంది. పార్ట్నర్ ప్రజెంట్ అయితే లైఫ్ సిచ్యువేషన్ అయితే బాగాలేదండి. మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అది కూడా పాస్ట్ లైఫ్లో జరిగిన విషయాలకి ప్రజెంట్ వారు ఎంత బాధపడుతున్నారో మీకు తెలియకుండానే మీరు హీల్ చేస్తున్నారు. మిమ్మల్ని చూసుకుని మీ పార్ట్నర్ కొంచెం ధైర్యంగా ఉన్నారండి. మీ మీద హోప్స్ పెట్టుకున్నారు. మీరు కానీ మీ పార్ట్నర్ నుండి డిస్కనెక్ట్ అయితే మాత్రం మీ పార్ట్నర్ చాలా అంటే చాలా బాధపడతారు. మీరు ఎలా డిప్రెషన్లోకి వెళ్ళారో మీ పార్ట్నర్ కూడా అలానే డిప్రెషన్ మెయింటైన్ చేస్తారండి. మీ లైఫ్లో ఒక టెంపరీగా ఈ డిప్రెషన్ ఉంది, కానీ మీ పార్ట్నర్కి లైఫ్ అంతా పర్మనెంట్ అయిపోతుంది. వారు చేసిన తప్పు వారికి తెలుస్తుందండి. అందుకే మీ పార్ట్నర్ అన్ని రకాలుగా ఆలోచించి పాస్ట్ లైఫే వారికి మంచి జీవితం ఇస్తుందని గాడ్ని కూడా కోరుకుంటున్నారు. ఇక్కడ రీయూనియన్ అవ్వాలని కోరుకుంటున్నారు కాబట్టి రీయూనియన్ కూడా అవ్వబోతుంది. ఇవండి ఈరోజు ఎనర్జీస్ కార్డ్. మీకు ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all. మరొక డిఫరెంట్ కంటెంట్తో మాత్రం వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.